Hi hello welcome to A B P Desam. నేను మీ సుధాకర్. ఇవాళ టాపిక్ సీఎం గారు ఎమ్మెల్యేలు సరే ఎమ్మెల్సీలు ఎందుకు అన్నది వాళ్ళ టాపిక్. తెలంగాణలో శాసనసభ ఎన్నికలు ముగిశాయి, పార్లమెంటు ఎన్నికలు ముగిశాయి, కానీ రాజకీయ వేడి మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఇందుకు సీఎం Revanth Reddy చేపట్టిన ఆపరేషన్ ఆకర్షే కారణం. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు కారు దిగి హస్తం గూటికి చేరారు. నిన్న అర్ధరాత్రి మరో ఆరుగురు ఎమ్మెల్సీలు సీఎం Revanth Reddy నివాసంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పారు. ఈ పరిణామాలు చూస్తుంటే గత కొద్ది రోజులుగా తెలంగాణలో రాజకీయాలని ఆపరేషన్ ఆకర్ష్ కేంద్రంగా జరుగుతున్నట్లు మనకు తెలుస్తోంది. Revanth Reddy ఢిల్లీ నుండి రాగానే ఆరుగురు ఎమ్మెల్సీలు బీఆర్ఎస్కు జలగిచ్చి కాంగ్రెస్లో చేరారు. అయితే ఈ ఎమ్మెల్సీలతో అవసరం ఏముందన్నది ఇప్పుడు చర్చిస్తున్నటువంటి అంశం. ఇటీవల ఓ మీడియా సమావేశంలో సీఎం Revanth Reddy బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను రాజీనామాలు చేయించకుండా ఎందుకు తాను పార్టీలో చేర్చుకుంటున్నారు అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పారు. బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలు తమ ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోతుందని, మా ప్రభుత్వమే వస్తుందని బీఆర్ఎస్, డబుల్ ఇంజన్ ప్రభుత్వం వస్తుందని బీజేపీ బహిరంగంగా ప్రకటనలు ఇస్తుంటే మేము చేతులు ముడుచుకొని కూర్చోవాలా, అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మా పార్టీలో రాజీనామాలు చేయించకుండా చేర్చుకుంటున్నామని సీఎం Revanth Reddy ఓ జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకు ఇచ్చినటువంటి స్పష్టమైన సమాధానం. రెండు వేల పద్నాలుగులో కూడా కేసీఆర్ సరిగ్గా ఇదే ఆన్సర్ ఇచ్చారు. ఆయన ఏం చెప్పారంటే, నా మిత్రుడు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ నాకు ఫోన్ చేసి చెప్పింది ఏంటంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు చేస్తోంది అని స్పష్టంగా చెప్పారు. అందుకే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టీఆర్ఎస్లోకి మేము చేర్చుకుంటున్నాం అని ఆ రోజు ఆయన చెప్పినటువంటి సమాధానం. అప్పుడు కేసీఆర్ చెప్పిన పాటని యాజ్ it ఈజ్గా సీఎం Revanth Reddy ఇప్పుడు అప్పచెప్పడం ఇది కాకతాళీయమేనా, కాకపోతే నీవు చెప్పిన విద్యనే కదా నీరజాక్ష అన్నట్లు రివెంజ్ పాలిటిక్స్కు తెరలేపారా Revanth Reddy అన్న సందేహాలు ఎవరికైనా తలెత్తక మానవు. Revanth Reddy చెప్పినట్లు కాంగ్రెస్ బొట్టాపొట్టిగా అరవై ఐదు మంది ఎమ్మెల్యేల సంఖ్యాబలంతో శాసనసభలో ఉంది. సిపిఐ పార్టీని కలుపుకుంటే ఒక ఎమ్మెల్యేతో అరవై ఆరు మంది సంఖ్యాబలం. ప్రతిపక్షాల హెచ్చరికల నేపథ్యంలో ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నామని చెప్పి బీఆర్ఎస్ నుండి దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు, కాలే యాదయ్య, డాక్టర్ ఎం సంజయ్ కుమార్ మొత్తం ఆరుగురు ఎమ్మెల్యేలకు Revanth Reddy కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు. దీంతో కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఇప్పుడు శాసనసభలో డెబ్బై ఒకటికి చేరింది. అంటే కాంగ్రెస్ దాదాపు సేఫ్ జోన్లో ఉన్నట్టే లెక్క. ఇదిలా ఉంటే తాజాగా అర్ధరాత్రి ఆరుగురు ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలో చేర్చుకోవడం అనేది ఎందుకు అన్న ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. అయితే కాంగ్రెస్ వర్గాలు ఏం చెప్తున్నాయంటే దీని మీద ఏ బిల్లు అయినా శాసన మండలి ఉన్న రాష్ట్రాల్లో శాసనసభతో పాటు శాసన మండలిని కూడా ఆమోదించాల్సి ఉంటుంది. ప్రస్తుతం శాసన మండలిలో మెజారిటీ సభ్యులు బీఆర్ఎస్ నుంచే ఉన్నారు ఎమ్మెల్సీలుగా. ఇది రేపు ముఖ్యమైన బిల్లులను కనుక కాంగ్రెస్ ప్రభుత్వం మండలిలోకి తెస్తే అక్కడ బీఆర్ఎస్ మోకాలడ్డే అవకాశం ఉంది, అభివృద్ధి కుంటుపడుతుంది, మేము అనుకున్నది చేయలేము అన్నది కాంగ్రెస్ నేతల వాదన. ఏపీలో వైఎస్ఆర్సీపీ గెలిచిన తొలినాళ్లలో ఆ పార్టీకి శాసనమండలిలో సభ్యుల సంఖ్య తక్కువగా ఉండి టీడీపీ ఎమ్మెల్సీలు ఎక్కువగా ఉండడంతో బిల్లులను, ముఖ్యమైనటువంటి బిల్లులను అన్నమాట ఆమోదించే క్రమంలో ఇబ్బందులు తలెత్తాయని చివరకు జగన్ శాసనమండలి రద్దుకు అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఆమోదం పొందిన తర్వాత ఏదో కారణం చేత మళ్ళీ ఆ మండలి రద్దు నిర్ణయాన్ని విరమించుకున్నారు అన్నటువంటి వైనాన్ని కాంగ్రెస్ నేతలు గుర్తు చేస్తున్నారు. ఆ పరిస్థితి రాకుండా తెలంగాణలో ఉండాలంటే శాసన మండలిలో బలాబలాలను మార్చే పనిలో Revanth Reddy ఉన్నారు. అందుకే ఆరుగురు ఎమ్మెల్సీలను కాంగ్రెస్లో చేర్చుకున్నారు అనేటువంటి దానికి వారు ఇస్తున్నట్టు ఆన్సర్. అయితే ఇంటా బయట మాత్రం ఈ విషయంలో ఒక విధమైన చర్చకై దారితీసింది. కేవలం బిల్లుల ఆమోదం కోసం ఎమ్మెల్సీలను పార్టీలో చేర్చుకుంటున్నారా, లేక బీఆర్ఎస్పై ప్రతీకారంతో, అంటే గతంలో కేసీఆర్ తన పార్టీలో టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలను కావచ్చు చేర్చుకున్నట్లు చేర్చుకున్నందుకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారా, లేకపోతే అధిష్టానం ముందు తన రాజకీయ చతురతను ప్రదర్శించేందుకు ఎమ్మెల్సీల చేరికలకు పచ్చజెండా ఊపారా అన్నది ఇప్పుడు ఒక చర్చాంశనీయమైనటువంటి అంశం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికార పక్షంలోకి వచ్చాక ఓ మాట మాట్లాడడం ఇప్పుడు ప్రస్తుత రాజకీయ నేతలకు ట్రెండ్గా మారింది. ఇదే ట్రెండ్ను Revanth Reddy అనుసరిస్తున్నట్లు కూడా కనిపిస్తోంది. కానీ ఇప్పటికే దేశవ్యాప్తంగా ఇలా పార్టీ ఫిరాయింపులను మాత్రం ప్రజలు చాలా తీవ్రంగా అసహించుకుంటున్నారు. అధికారం మారితే ఎందుకు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అధికార పార్టీ వైపు పరిగెత్తుతున్నారు అన్న చర్చ ప్రజల్లో, ముఖ్యంగా ఓటర్లలో కూడా మొదలైంది. ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి ఓ పార్టీ నుండి గెలిచి ఆ పార్టీ ఆ పార్టీని వదిలేసి మరో పార్టీలోకి జంప్ చేయడం అనేది అనైతికం. అసలు ఎందుకు ఈ జంపింగ్ జిలానీలు పార్టీ మారుతున్నారు అనేది తప్పకుండా ప్రజలకు చెప్పాలి. పార్టీ మారే ముందు కొద్దిమంది చెప్తుంటారు నియోజక అభివృద్ధి కోసం మేము వెళ్తున్నామని చెప్తుండడం కూడా మనం చూసాం. అయితే వాళ్ళు చెప్పాలి ప్రజలకు ఏం ప్రణాళికతో మీరు వెళ్తున్నారు, నియోజకవర్గ అభివృద్ధి పనులకు ఏం హామీ మీకు లభించింది అధికార పార్టీ నుండి, ఎప్పటిలోగా హామీలను అధికార పార్టీ లేదా సీఎం పరిష్కరిస్తారు. అలా హామీ ఇచ్చి వారు మాట తప్పితే సదరు ఆ పార్టీ మారుతున్నటువంటి ఎమ్మెల్యే తిరిగి ఏం చేస్తారు అనేది ప్రజలకు స్పష్టంగా చెప్పి వెళ్ళాలి. ఈ ధైర్యం పార్టీ మారే ఎమ్మెల్యేలకు ఉందా అన్నది సూటి ప్రశ్న. తన వారసుల రాజకీయ భవిష్యత్తు కోసం చేరేవారు కొందరైతే, తమ మీద ఉన్నటువంటి అవినీతి కేసులు తోడతారేమో అనేటువంటి భయంతో కొందరు, ఈడీ, IT, CBI, police కేసులతో పెట్టి వేధిస్తారనే భయంతో మరికొందరు, అధికారంలో పదవులు అనుభవించడానికి వెళ్ళేవారు కొందరు, వ్యాపారం కోసం కొందరు, కాంట్రాక్టుల కోసం కొందరు, ఇలా కారణాలు ఏదైనా కావచ్చు, స్వీయ లబ్ధి తప్ప ప్రజలకు ఈ జంపింగ్ జిలానీల వల్ల ఒరిగిందేమీ లేదన్నది మాత్రం వాస్తవం. అది కళ్ళ ముందు మనకు కనబడుతుంది. ఇవాళ ఇలా కాంగ్రెస్ గూటికి చేరిన వారే తిరిగి మళ్ళీ గర్వాపసి చేయరని ఏం గ్యారంటీ? ఇలాంటి వారికి ఓటర్లే బుద్ధి చెప్పాలి. చూద్దాం రానున్న రోజుల్లో ఈ రాజకీయాలు ఇంకెట్లా మారుతాయో. ఇది ఇవాల్టి టాపిక్. చూస్తూనే ఉండండి ABP Desam. మరిన్ని వార్తా విశ్లేషణలతో, వార్తా కథనాలతో మీ ముందుకు వస్తుంది ABP Desam. Thank you, thank you very much.